వినాయకునికి గిరి ప్రదక్షిణ మొదలయ్యింది. ఎక్కడంటే శ్రీ లక్ష్మీ గణపతి దేవాలయం వడ్డిమెట్ట. ఇది పాయకరావుపేటకు ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ వడ్డిమెట్ట అనేది చాలా చిన్న గ్రామము. ఈ ఈ దేవాలయం చరిత్ర ఈ విధంగా ఉన్నది. ఒకసారి వినాయకుడు ఒక భక్తుని కలలో కనిపించి, ఈ మెట్టకు దక్షిణం వైపున క్రింది భాగంలో నేను ఉన్నాను అని చెబుతారు. ఆ తరువాతి రోజున ఆ భక్తుడు, గ్రామ ప్రజలు అందరూ కలిసి ఆ వినాయకుడిని బయటకు తీసి ఒక తాటాకు పందిరి వేసి అందులో ప్రతిష్ఠ చేసి ప్రతిరోజు ఆ గ్రామస్తులందరూ కలిసి పూజలు చేస్తూ ఉండేవాళ్ళు. ఇలా చాలా కాలం గడిచింది. కొన్ని రోజుల తర్వాత వారికి దేవాలయం నిర్మించాలని ఆలోచన వచ్చింది. అప్పుడు తుని పట్టణంలోని వర్తకుల సహాయంతో భక్తులు మరియు ధర్మడబ్బాలను రాను పోను బస్సుల దగ్గరికి త్రిప్పించి రోజు ఆ ఆదాయంతో ఆ వచ్చే దే ఆదాయంతో ఆ దేవాలయాన్ని నిర్మించాలని వాళ్ళు పెద్దలందరూ పూనుకుంటారు. అప్పుడు ఈ దేవాలయ నిర్మాణం పూర్తి అవ్వడం జరిగింది. కొన్ని రోజుల తర్వాత ఇక్కడ జనం విపరీతంగా రావడం మొదలయ్యారు. వినాయక చవితి రోజు నాడు భక్తులందరూ వేలాది సంఖ్యలో చుట్టుపక్కల గ్రామముల నుండి వస్తూ ఉండేవారు. ఇప్పుడు ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు శుక్ల ఏకాదశి రోజు నాడు పాయకరావుపేట, నక్కపల్లి, వడ్డిమిట్ట ఈ గ్రామ ప్రజలు, పెద్దలు అందరూ కలిసి ఈ గిరి ప్రదక్షిణ మొదలుపెట్టారు. భక్తులందరూ ఇది గమనించుకుని ఇక్కడ గిరి ప్రదక్షిణ చెయ్యదలిచిన వారు చేసుకోవచ్చు. ఈ దేవాలయం ఎక్కడుందంటే వడ్డిమెట్ట, పాయకరావుపేటకు ఐదు కిలోమీటర్ల దూరంలో, నక్కపల్లి మండలం, అనకాపల్లి జిల్లా, విశాఖపట్నంలో. ఈ ఒడ్డిమిట్ట గ్రామముని నామవరం అని కూడా పిలుస్తారు.